కొండండమ్మా బొమ్మ బెడలేనమ్మా, కొండండమ్మా దేవి బెడలేనమ్మా, ఆ స్థానమునకు కొండండమ్మా బొమ్మ బెడలేనమ్మా. అమ్మ తగ్గి తగ్గ పరిస నిగి నిగ పరిసై కొండమ్మ దేవి బెడలేనమ్మా, ఆ స్థానమునకు కొండండమ్మా బొమ్మ బెడలేనమ్మా. అమ్మ హాటల పాటల హాటల పాటల. బాబు మంత్రి శేఖరా,
ఇసుకో దియా దిల్ వాయే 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 రాయే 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 ఇనవా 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 నేను లేని గొడవ దిల్తో మరణ మరణ మరణానయ్యేట్లా నిన్నే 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 నిన్నే.
బాబు ఎవరు బాబు నీవు?
హౌరా హౌరా. అబ్బా, కన్ను మూస్తే భద్రీనా, కన్ను తెరిస్తే భద్రీనా, కోడి కూస్తే భద్రీనా, లేడీ లేస్తే భద్రీనా, నీలో మెర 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 భద్రీనా, నాద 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 భద్రీనా నాద నాద.
ఎవరు బాబు నువ్వు?
ఎమ్మకేమో గుర్తేం సిక్కల
లేదు బాబు, ఎవరు నువ్వు?
బూసి.
అయ్యో ఎవరు బాబు?
నేను మమ్మీ మంత్రి.
చూడు బాబు, మా మంత్రి శేఖర్ కింద విచిత్రమైన కూరలు లేవు.
ఇవా మా ఎవ ఎప్పుడు తిడతా అంటే నీ నెత్తిన ఏంటివి కానీ లేవురా నా దగ్గర పండుకోద్దని చిలకల నేర్పులో కూర్చొని ఏడ్చుకుంటా అంటే ఇంకా ఎమ్మ పిలుచుకొని వచ్చి రా పల్ల ఏడ్చుకోద్దని ఊరందరిది పెరక్కొచ్చి నా నెత్తినేసింది.
ఎలా? అది నీకు ఏమీ బాగలేదు బాబు.
ఏం భయపడదు, ఇది డూప్లికేట్.
అరే బాబు దీన్ని తీసే,
దేకో అమ్మ, ఇది ఒరిజినల్, ఇది డూప్లికేట్.
ఇది ఒరిజినల్, ఇది ఇది
ఒరిజినల్, డూప్లికేట్, ఒరిజినల్. గట్టిగా.
అవును బాబు, దీన్ని దాచిపెట్టాయి, చూస్తే భయపడుకుంటారు.
నా
గరకనుకుని మేకలు పీకేస్తారా?
మేము ట్రిమ్మింగ్ చేసుకుంటాం. వచ్చమ్మ పూడు బామ్మ.
ఏం బాబు?
ఏం లేదమ్మా, చెప్పమ్మా చెప్పమ్మా.
సరే బాబు, ముందుగా సభామందిరానికి చేరి వచ్చి ఉన్నాము. నేను వచ్చిన వృత్తాంతం నీకేమన్నా తెలుసున్నదా బాబు?
నీవు చెప్పగా తెలుసునమ్మా.
అలాగే తెలియదు, ఆలకించి వినుమ నాయనా.
గోవిందా.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామో రామ ఆ శ్రీరామో రామ రామ. గోవింద పరమట యొక్క దేశమున్నది పాలుగొండ మాది, ఆ పాలుగొండ మాది బాబు. గోవింద పాలుగొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి అమ్మ నానాదుడయ్యా బాబు.
అయ్యో నానాదుడయ్యా
గోవింద చిన్నాగిరెడ్డి భార్యనైనా శీలమ్మ కొండమ్మనో నేను దేవి కొండమ్మనో. మాకు ఏలేదానికి రాజ్యమున్నది పాలుగొండలోనా, మాకు
పాలుగొండలోనా.
ఎక్కడానికి ఏనుగులుండై పాలుగొండలోనా, మా పాలుగొండలోనా. గోవింద ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు బాబు మాకు పాలుగొండలోనా. బాబు పరమట యొక్క దేశము పాలుగొండపురి పట్టణము.
అదేమిటమ్మా? సరే సరే.
ఆ పాలుగొండపురి పట్టణాన్ని పరిపాలిస్తున్న చిన్నాగిరెడ్డి భార్యలో నేను శీలమ్మ కొండమ్మ దేవుని బాబు నేను.
చిరునాగిరెడ్డి. అలాగేనమ్మా.
మాకు ఏలేదానికి రాజ్యము, ఎక్కడానికి ఏనుగులు, సవార్చని గుర్రములు, పండడానికి పానుపులు, దున్నడానికి భూములు, ఎక్కినా తొక్కినా ధనధాన్య సంపద చాలా దండిగా ఉన్నది బాబు.
రాజ్యము, ఏనుగులు, సరే. అవును అవునమ్మా. ఎక్కిన తొక్కిన. అలాగేనమ్మా.
ఇన్ని కలిగి ఉన్న మా ప్రాణేశ్వరుడు ఎన్ని గ్రామాలకు హక్కు కలిగి ఉన్నాడు తెలిసి ఉన్నదా బాబు?
ఆహా, అలాగనే తెలపవమ్మా.
66 గ్రామములకు హక్కుదారుడయ్యా అమ్మ నా ప్రాణనాథుడు.
నా ప్రాణనాథుడు
33 గ్రామములకు
అయ్యా నా ప్రాణ.
గోవింద పొద్దు పుట్టిన మేము హేగిలేసెనను అరణే దర్శనము మా పాలుగొండలోనా మేము.
అయ్య పాలుగొండలోనా,
గోవింద నారాయణమంటూ మేమే గొలిసెదమే మా పాలుగొండలోనా మేము.
అయ్య పాలుగొండలోనా.
బాబు,
అదేమిటమ్మా?
66 గ్రామములకు హక్కుదారుడు, 33 మండలాలకు మున్సూపరెడ్డి.
సరే. అవునమ్మా.
తెల్లవారు లేవగానే హరిని తెలిసేటువంటి హరి కాపురం బాబు మేము.
ఆహా, అలాగని తల్లి.
ఇన్ని కలిగిన మా సంతాన సౌభాగ్యము నీకు తెలుసున్నదే బాబు.
కలిగిన అలాగని తెలపవమ్మా.
జై శ్రీమద్రమారమణ గోవింద గోవింద. కులుముద్ధరించను 6 మంది కొడుకులు గలిగారే, నాకు కొడుకులు గలిగారే రామ గోవింద. 6 మంది కోడాండ్లు సంపద మాకే గలిగానే ఈ పాలుగొండలో నా మాకు. గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామో రామ ఆ శ్రీరామో రామ రామ. బాబు ఏమనైనా నడక
అట్లేలే నేను అప్పుడప్పుడు.
కులము చెప్పడానికి నా గర్భవాసం 6 మంది కుమారులు జన్మించారు.
సరే.
6 మంది కూడా పెళ్లి చేశాను.
అవునమ్మా.
అయినా ఒకే ఒక్క కొదవ ఉన్నది బాబు నాకు.
ధనము ధాన్యము సంపత్తు సౌభాగ్యము కుమారులు కోడాన్లు ఇన్ని కలిగిన కొదవేముంటుంది తల్లి?
అలాగే తెలిపేది ఆలకించి వినుము నాయనా.
తెలపవమ్మా.
జై శ్రీమద్రమారమణ గోవింద గోవింద. ఏమి ఉన్నా గాని ఏమి ఫలము పాలుగొండలోనా, ఆ పాలుగొండలోనా.
ఏమి ఉన్నా గాని ఏమి ఫలము పాలుగొండలోనా, పాలుగొండలోనా.
గోవింద కొలుముద్దారించను 6 మంది కొడుకులు కలిగారే, నాకు కొడుకులు కలిగారే.
పొలము చెప్ప తల్లి 6 మంది కొడుకులు కలిగారు, నాకు కొడుకులు కలిగారే.
అయ్యా గోత్రమెత్తియో పాడేదానికి ఆహారబాల లేదు, నాకు హాడబాల లేదు.
గోత్రమెత్తియో పాడడానికి ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదే.
గోవింద అమ్మా నన్ను పిలవడానికి ఆడబాల లేదు, ఆడబాల లేదు.
మాయని పిలవడానికి ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదు.
గోవింద ఆడబాల సంతానము పైన ఆశ కలిగే బాబు, నాకు ఆశ కలిగే బాబు.
ఆడబాల సంతానము పైన ఆశ కలిగే బాబు, ఆశ కలిగే బాబు.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, ఆ శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
గోవింద నారాయణ వైకుంఠవాస
ఓ.
గోవింద.